Welcome to JP News. పట్టణంలో 18, 19 సంబంధించిన వార్డుకి పీర్జాదిపేటలో ఎన్నో సంవత్సరాలుగా బీడీ తయారీ కార్మికులుగా జీవనం సాగిస్తున్నారు. వీరు చేసే వృత్తికి తగిన గిట్టుబాటు ధరలు లేకపోగా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ సంక్షేమాలు మాకు తెలియదు, మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది వారి మాటల్లోనే విందాం.
కాళహస్తి నుంచి రామచంద్ర ఉన్నారు ఆడ నుంచి తెచ్చుకుంటారు. ఆకు ఆకు దారం అంతా తెస్తారు.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఈడ బీడీలు చుట్టి యజమాను ఆడ నుంచి ఆకు ఆకు తెచ్చి యజమాని గారు వేస్తారు మనకు. వేస్తే అది అంతా మేము చుట్టి తీసుకుని పోయి ఒప్పించేస్తాము. ఒప్పించేస్తే మాకు కూలి ఇంత అని ఇచ్చేస్తారు. ఆడ అంతా ఆరపెట్టుకొని బుట్టలకు వేసుకొని మళ్ళీ తీసుకుని పోయి ఆడ ఇస్తారు. ఇస్తే వాళ్ళు లెక్క చూసుకొని ఆ ఆకు నైజాం నుంచో ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు వాళ్ళు. ఆకు తెచ్చి వేస్తారు. మేము పని చేసి ఇస్తాము. కూలి పెంచమంటే ఏమో సంవత్సరానికి ఒక పారి ఇంకో నాలుగు.
రోజుకి ఎన్ని బీడీలు చుడతారు మీరు? ఎన్ని?
నేను ఈ కట్టలు చుడతాను సార్ రోజు 20 కట్టలు ఇంతకు.
ఉండేది ఏమంటే ఈ బీడీ కార్యక్రమంలో ఈ బీడీ పని చేయాలంటే కాళహస్తి నుంచి మేము తెచ్చి కూలి వేరే వాళ్ళు మాకు వేస్తారు. వాళ్ళ కాడ కూలి పని చేస్తాము. వాళ్ళకి ఏమంటే గిట్టుబాటు నష్టం గిష్టం పోంగా మాకు 80-70 రూపాయలు గిట్టుతుంది. ఆ గిట్టుబాటులోనే మా పెళ్ళాం బిడ్డల్ని అందరినీ సాకోవాలి. అది అందుబాటులో లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ పని నిక్కరంగా జరుగుతుంది అప్పుడు జరుగుతుంది, లేనప్పుడు వాళ్ళు తెచ్చి వేస్తేనే మాకు ఆకు, తెచ్చియకపోతే ఆకు ఉండదు, ఏముండదు, ఖాళీగా పడి ఉండాలా. అన్నీ జరగాలంటే దీంట్లో ఏమీ జరుగుబాటు లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
వెంకటగిరికి నడిబొడ్డు ప్రాంతమైన త్రిభువని సెంటర్ నుండి టీటీడీ కళ్యాణ మండపంకు పోవుదారిలో ఇరువైపులా ఉన్న మురికి కాలువలు. ఈ రోడ్డు 11, 12 వార్డుల మధ్య ఉండడం వలన కౌన్సిలర్లు పట్టించుకుపోగా మున్సిపల్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తారు.